శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి బేతాళ కథల్లో మనం వినబోయే కథ శక్తిమంతులు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నిన్ను చూస్తుంటే నాకొక అనుమానం కలుగుతుంది. పూర్వం విక్రమదేశాన్ని పాలించిన మహేంద్ర మహారాజు కొడుకు జయంతుడిలాగే నువ్వు కూడా ఈ హీనుల సంపర్కం వల్ల ఈ హేయమైన పని మీద వేసుకున్నావనిపిస్తుంది. నీకు రాజకుమారుడైన జయంతుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. మహేంద్రుడు విక్రమరాజ్యాన్ని ఏలినప్పుడు ప్రజలు సుఖంగానే బతికారు గాని రాజధానిలో అపూర్వమైన తెలివితేటలు ప్రదర్శించే దొంగలు కొంతమంది ఉండేవాళ్ళు. ధనికులకు వాళ్ళంటే సింహస్వప్నంగా ఉండేది. మామూలు ప్రజలు వాళ్లను గురించి అసాధారణమైన కట్టుకథలు కూడా చెప్పుకునేవారు. మహేంద్రుడి కొడుకు జయంతుడు చాలా తెలివైనవాడు, మంచి ధైర్య సాహసాలు కలవాడు. అతను కూడా తమ నగరంలోని దొంగలను గురించి ఎన్నో కథలు విన్నాడు. అందరూ అనుకుంటున్నట్టుగా ఆ దొంగలు అమానుష శక్తులు గలవాళ్లని అతను నమ్మలేదు. కానీ వాళ్లకు గల నిజమైన శక్తులేవో తెలుసుకోవాలని అతనికి చాలా అభిలాషగా ఉండేది. ఏదో విధంగా ఆ దొంగలతో పరిచయం చేసుకోవాలని కూడా అతనికి ఆసక్తి ఉండేది. అందుచేత జయంతుడు ఒక అమావాస్య రాత్రి నల్లని బట్టలు ధరించి ఊరంతా మాటుమణిగాక వీధుల వెంబడి దొంగలాగా నక్కుతూ కదలసాగాడు. అతను అలా కొంత దూరం వెళ్ళేసరికి అకస్మాత్తుగా ఒక నల్లని ఆకారం అతని ఎదుట ప్రత్యక్షమై, ఎవరు నువ్వు అని అడిగింది. నేను దొంగను అన్నాడు జయంతుడు చిన్న గొంతుతో. నేను గజ దొంగను, నాతో రా అన్నాడు మొదటి వ్యక్తి. ఇద్దరూ కలిసి కొంత దూరం వెళ్ళేసరికి మరి ఇద్దరు వారిని కలిశారు. గజ దొంగ జయంతుణ్ణి వాళ్లకు పరిచయం చేసి, మన జాతివాడే, ఇంకా వయసు అనుభవం ఉన్నట్టు లేవు అన్నాడు. కుర్రాడా, దొంగతనం తేలిక పని కాదు. దొంగవుగా పైకి రావాలంటే మాకున్నట్టుగా నీకు కూడా ఏదో ఒక ప్రత్యేక శక్తి ఉండాలి అన్నాడు కొత్త దొంగలలో ఒకడు. మీకున్న ప్రత్యేక శక్తులేమిటి అని జయంతుడు దొంగలను అడిగాడు. కుక్క మొరిగితే అదెందుకు మొరిగేది నేను చెప్పగలను అన్నాడు ఒక దొంగ. చేతికర్రను నేలకు తాటించి భూమి అడుగున ఏం పాతి పెట్టారో చెప్పగలను నేను అన్నాడు రెండో దొంగ. ఒకసారి చూసిన మనిషిని ఏ వేషంలో ఉన్నా నేను మళ్ళీ పోల్చగలను అన్నాడు మూడోవాడు. వాళ్ళ ముగ్గురు తమ శక్తులు బయట పెట్టాక జయంతుడు కూడా ఏదో ఒకటి చెప్పవలసి వచ్చింది. అందుచేత అతను, నాకు శక్తి ఉన్నది, ఎవరు ఎటువంటి చిక్కులో ఉన్నా నేను వారిని కాపాడగలను అన్నాడు. ఆ మాట విని దొంగలు పరమానందం చెంది, ఆ మాట నిజమైతే నువ్వే మాకు నాయకుడివి, నీ శక్తి ముందు మా శక్తులేపాటి అన్నారు. మీకు గల శక్తులు చెప్పారు, బాగానే ఉన్నది గాని చూసి సంతోషించాలని నా కోరిక అన్నాడు జయంతుడు. అదెంత భాగ్యం, అవి మాకు అడుగడుగునా అవసరమే. దొంగతనానికి ఎటు పోదామా నువ్వే చెప్పు, మా శక్తులు నీకే తెలుస్తాయి అన్నాడు దొంగలు. మళ్ళీ చిన్న చోట్లకు దేనికి, రాజభవనానికే పోదాం అన్నాడు జయంతుడు. నలుగురు కలిసి రాజభవనం వెనక ప్రాంతానికి వెళ్ళి ప్రహరీ గోడ మీదుగా ఉద్యానవనంలోకి దిగారు. అంతలోనే కుక్క మొరిగింది. అది మనని చూసి మొరగలేదు, తన యజమానిని చూసి మొరిగింది అన్నాడు ఒక దొంగ. మరొక దొంగ ఉద్యానవనంలో కర్రతో అక్కడక్కడా నేల మీద కొట్టి, నిలువు లోతున ఒక సొరంగం ఉన్నది, మనం దానిలోకి గుంట తవ్వితే ఆ సొరంగం గుండా రాజభవనంలోకి నిరపాయంగా ప్రవేశించవచ్చు అన్నాడు. తోటలో తవ్వే పరికరాలుంటాయి. వాటి కోసం వెతుకుతూ ముగ్గురు దొంగలు మూడు పక్కలా వెళ్ళగానే జయంతుడు పహరావాళ్ల దగ్గరకు వెళ్ళి తన ముఖం వారిని చూడనిచ్చి, తోటలో ముగ్గురు గజ దొంగలున్నారు, వెళ్ళి పట్టుకోండి అని చెప్పి తన దారిన తాను భవనంలోకి శయ్యాగారానికి పోయి సుఖంగా పడుకుని నిద్రపోయాడు. ఆ రాత్రి ముగ్గురు గజ దొంగలు పట్టుబడ్డారు. మర్నాడు రాజ్యసభలో వారిని విచారణ జరిగింది. నగరంలోని గజ దొంగలు పట్టుబడ్డారని వినగానే వాళ్ళని చూడడానికి జనం తండోపతండాలుగా వచ్చారు. వాళ్ళ విచారణ ప్రారంభం కాకముందే జయంతుడు యువరాజు దుస్తులు ధరించి రాజుగారి సమీపంలో కూర్చున్నాడు. దొంగలను బంధించి రాజుగారి ఎదురుకు తెచ్చారు. వాళ్ళ ముగ్గురు ముఖాలు కోపంతోనూ విచారంతోనూ నిండి ఉన్నాయి. అంతలోనే వారిలో ఒకడు తలపైకెత్తి చూసి జయంతుణ్ణి గుర్తించి అందరికీ వినబడేలాగా మిగిలిన వాళ్లతో, మనవాడు రాజుగారు పక్కనే ఉన్నాడు, మనకేమీ భయం లేదు అన్నారు. ముగ్గురు దొంగలు జయంతుడి కేసి సంతోషంగా చూశారు. జయంతుడు తండ్రి కేసి తిరిగి, వాళ్ళు నా స్నేహితులు, వాళ్ళని వదిలిపెట్టేయండి అన్నాడు. రాజుగారు ఒక్క క్షణం పాటు కొడుక్కేసి వింతగా చూసి దొంగలను విడిచిపెట్టమని తన భటులను ఆజ్ఞాపించాడు. దొంగలు జయంతుడికి రాజుగారికి నమస్కారం చేసి తమ దారిని తాము వెళ్ళిపోయారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. జయంతుడు అలాంటి గజ దొంగలను ఎందుకు చేయి దాటిపోనిచ్చాడు? దొంగలను బట్టి శిక్షించడం రాజపుత్రుడి ధర్మం కదా. ఆ ధర్మాన్ని ఎందుకు పాటించలేదు? పైపెచ్చు ఆ దొంగలు తన మిత్రులని తండ్రికి ఎందుకు చెప్పాడు? ఇది దొంగల సంపర్కం వల్ల అతనిలో ఏర్పడిన హీనతాభావ లక్షణమా, లేక ఇందులో మరో కారణం ఉన్నదా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఈ సంఘటనలో దొంగల విచారణ, శిక్ష అన్న ప్రశ్నే లేదు. దొంగలను ఎందుకుగాను శిక్షిస్తారు? వాళ్ళు ఏ దొంగతనమూ చేయనే లేదింకా. వాళ్ళను పట్టుకుని ఖైదు చేయటమే జయంతుడి అభిప్రాయం అయితే అతను ఆ రోజు సభకు రానవసరం లేదు. ముగ్గురు గజ దొంగల శక్తులు పరీక్షకు వచ్చాయి. ఇద్దరి శక్తులు జయంతుడి ఎదుటే రుజువయ్యాయి. మూడో వాడి శక్తి జయంతుడి శక్తి రుజువు కావాల్సి ఉంది. ఆ పరీక్ష పూర్తి కావడానికే జయంతుడు కాపలా వాళ్లకు దొంగలను పట్టించాడు. దొంగలను రాజభవనానికి తెచ్చినది తానే అయి ఉండి వారిని తానే కాపలా వాళ్లకు పట్టించి ఉండి కూడా అతను సుఖంగా నిద్రపోయాడంటే అతని అంతరాత్మలో దురుద్దేశం లేనట్టు స్పష్టమవుతుంది. రాజసభలో మూడో గజ దొంగ జయంతుణ్ణి పోల్చడమే కాక అతను తమకు సహాయపడతాడని విశ్వాసం కూడా చూపాడు.
కనుకనే జయంతుడు తన తండ్రితో ఆ దొంగలు తన స్నేహితులని చెప్పుకున్నాడు. అన్ని విధాలా జయంతుడి ప్రవర్తన, బుద్ధి సూక్ష్మత కొనియాడదగినవి అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఇంతటితో ఈ కథ సమాప్తం.